హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ ట్వెల్వ్. అభి గారికి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు. నాకిక అస్సలు బయటికి వెళ్ళాలి అని లేదు, కానీ ఈ దుర్మార్గుడు మళ్ళీ వస్తాడేమో అని బద్ధకంగా లేచి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాను. శృతి కూడా అప్పుడే బయటికి వచ్చి రా శామ్ డిన్నర్ చేద్దాం అని పిలిచి అభి వెళ్ళిపోయాడా అని అడిగింది. ఈ పిల్లకి ఏం తెలియదా లేక తెలిసే ఏం తెలియనట్టు నా దగ్గర కటింగ్లు ఇస్తుందా అని అనుకున్నాను. నిన్ను పిలవమని చెప్పాడు ఎందుకో, ఇక నేను ఇంపార్టెంట్ కాల్ వస్తే మాట్లాడుకుంటూ ఉన్నాను అంది. వెళ్ళిపోయారు శృతి అన్నాను నేను. ఓకే అని ఇక ఇద్దరం డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాం. రెండు చపాతీలు తిని నేను నా రూమ్లోకి వచ్చేసి అభిగారి గురించే ఆలోచిస్తూ ఉన్నాను. అసలు బానే ఉన్నారు కదా నాతో, ఈరోజు ఏం పురుగు కుట్టింది ఈయనకి? ఆయన నన్ను ప్రేమిస్తున్నారా? వామ్మో! అలా అనుకోగానే నా గుండె దడదడలాడింది. చదువుకుంటాను అని నేను ఈ ఊరికి వచ్చాను. ఈయన ఏమో ఇన్ని వేషాలు వేస్తున్నారు. ఛీ, నాకు ఈ చదువు వద్దు, ఏం వద్దు. నేను మా కరీంనగర్ పోతా. ఎవడుండాలి ఇక్కడ? ఆ మమ్మీ, నాకు ఏడుపు వస్తుంది. దేవుడా, ఎందుకయ్యా ఇన్ని బాధలు ఇచ్చావు నాకు? అసలు ఆయనని ఎవరు అలా చేయమన్నారు? నాకు పిచ్చి లేస్తుంది. ఏం చేయాలరా? ఆ ఏదైతే అది అయ్యింది. మీ ఫ్రెండ్ ఇలా చేశాడు, నేను ఇక ఇక్కడ ఉండను, ఇంటికి వచ్చేస్తా అని ప్రశు బావకి చెప్దామని ఫిక్స్ అయ్యి నా ఫోన్ తీశాను. వామ్మో, అభి గారి నుండి మెసేజ్లు ఉన్నాయి. ఆ కోడి మెదడుతో ఆలోచించింది చాలు కానీ ఇక పడుకో. ప్రశుగాడికి చెప్పాలి అనుకుంటున్నావా? రేపు చెప్దువులే గాని ఇప్పుడైతే పడుకో అని ఉంది. ఆ ఏందిది, నేనేమని అనుకుంటున్నానో కూడా ఈయనే చెప్తారా? ఆ నేను ఒప్పుకోను. అరే నా ఇష్టం, నేను ఎవ్వరికైనా చెప్పుకుంటాను, ఈయనకి ఎందుకంట? మళ్ళీ మెసేజ్ వచ్చింది టింగ్ అని. నాకెందుకు అంటేనే ఇలా అయ్యింది, ఇంకొకసారి నాకెందుకు అని నీ నోటి నుండి వచ్చింది అనుకో అని ఉంది. ఆ దేవుడా, కొంపదీసి ఈయన నా రూమ్లోనే ఉన్నారా ఏంటి అని నా రూమ్ అంతా చెక్ చేశాను. అయినా నా రూమ్లో ఉన్న అవి నా మనసులో మాటలు కదా, మరి ఆయనకి ఎలా తెలిసాయి అసలు? ఏమో అవన్నీ ఆలోచిస్తే నా బుర్ర పాడవుతుంది. ఇక పొద్దున్నే చెప్తాలే బావకి అనేసి పడుకున్నాను. తల అంతా నొప్పిగా ఉంది, ఏడ్చాను కదా, ఇక పడుకున్నాను. ఉదయం త్వరగా మెలకువ రాలేదు. లేచేసరికే ఎనిమిది అయ్యింది. మొహం కడుక్కొని హాల్లోకి వచ్చేశాను.
శృతి నన్ను చూసి, శామ్ ఏమయ్యింది? ఇంకా రెడీ అవ్వలేదు, కాలేజ్కి వెళ్ళవా అని అడిగింది. లేదు శృతి, వెళ్ళట్లేదు, కాస్త హెడేక్గా ఉంది, ఇవాళ రెస్ట్ తీసుకుంటున్నా అని చెప్పాను. ఓకే శామ్, నాకు లేట్ అవుతుంది, మరి నేను వెళ్తాను, నువ్వు టిఫిన్ చేసేయ్ అని నన్ను ఒకసారి హత్తుకొని వదిలి వెళ్ళిపోయింది. నేను కిచెన్లోకి వెళ్ళి కాస్త కాఫీ పెట్టుకొని వచ్చి హాల్లో సోఫాలో కూర్చొని తాగుతూ ఉన్నా. అది తాగాక చిన్న బావకి ఫోన్ చేశాను. లిఫ్ట్ చేసి చెప్పవే అన్నాడు. ఎక్కడ్రా అని అడిగా. మేమందరం కలిసి షిరిడీకి వచ్చామే అన్నాడు. మరి నాకెవరూ చెప్పలేదు అని అడిగాను. ఇక్కడ సిగ్నల్స్ లేవే అన్నాడు బావ. సరే అని పెట్టేశాను. అప్పుడే అభి గారి వాయిస్, మీ బావకి ఏం చెప్పలేదు ఏంటి అని డోర్ దగ్గర నిలబడి ఉన్నారు. మీకెందుకు అని నా నోటి వరకు వచ్చింది మళ్ళీ. అమ్మో ఎందుకులే అని సైలెంట్ అయ్యాను. ఏంటి కాలేజ్కి వెళ్ళవా అని అడిగాడు. ఊహు అన్నాను. ఏ ఏ అంటే ఏం చెప్తాం, నాకు వెళ్ళాలని లేదు అంతే అని అన్నాను. కనీసం ఫ్రెష్ అయినా అవ్వచ్చు కదా, ఎందుకు అలా ఉన్నావు అని అన్నారు. ఇప్పుడు ఈయనకి నేను ఫ్రెష్ అయితే ఏంటి, ఫ్రెష్ అవ్వకపోతే ఏంటో అని సైలెంట్గా ఉన్నాను. మళ్ళీ నేను ఏమంటే ఆయన గారు ఏమంటారో అనేసి. మాట్లాడవా నాతో అన్నారు. ఏం మాట్లాడాలి మీతో అని అన్నాను. ఎందుకు అంత ఆలోచిస్తూ ఉన్నావు, ఇప్పుడు ఏమైంది అని అలా ఎవరో పోయినట్టు మొహం పెట్టుకొని ఉన్నావా అన్నారు. ఏ ఇప్పుడు ఏమైందని అలా ఎవరో పోయినట్టు మొహం పెట్టుకొని ఉన్నావా అన్నారు. ఏమైంది అంటే ఈయన నా పర్మిషన్ లేకుండా నన్ను ముద్దు పెట్టుకున్నారు మరి అనుకున్నా మనసులో. అయితే వెంటనే నా అంతరాత్మ, ఒసై మెంటల్ దానా, పర్మిషన్ పర్మిషన్ ఓ ఇదైపోతున్నావు, ఆయన ఇప్పుడు నిన్ను ముద్దు పెట్టుకోవడానికి నీ పర్మిషన్ తీసుకొని పెట్టమంటావా ఏంటి మళ్ళీ అని అంది. ఆ చిచ్చి, నేనెందుకు అలా అంటాను, ఒక్కసారి ఆయన ముద్దు పెడితేనే నేను ఇంత మొత్తుకొని చేస్తూ ఉంటే మళ్ళీ అంట అనుకొని సైలెంట్గా మోకాళ్ళు ముడుచుకొని తల పెట్టుకొని కూర్చున్నాను. ఓయ్ నేను ఇక్కడ మాట్లాడుతూ ఉంటే నువ్వెటు చూస్తున్నావు అని అడిగారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video. Please subscribe, like, share. మీకు స్టోరీ పెద్దగా కావాలి అంటే స్టోరీకి వ్యూస్ అలాగే లైక్స్ ఎక్కువగా వచ్చినప్పుడు ఖచ్చితంగా స్టోరీ పెద్దగా ఇస్తాను.